ఉద్యోగుల ఉద్యమ బాట. prc da బకాయిల కోసం జూన్ తొమ్మిది వరకు కూడా ఆందోళనలు. ఏళ్లుగా పెండింగ్లో ఉన్న డిఏ పీఆర్సీ ఇవ్వాలని ప్రభుత్వంపై ఉద్యోగులు పోరుబాటకు సిద్ధమవుతూ ఉన్నారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని ఇప్పటికే పలుమార్లు వినతి పత్రాలు ఇవ్వగా ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో మీరు చూసుకున్నట్లయితే ఎం ఎంప్లాయీస్ జేఏసీ కార్యాచరణ అయితే ప్రకటించింది. ఈ నెల ముప్పై వరకు జిల్లా కేంద్రాల్లో సదస్సులు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అయితే ఇవ్వాలి. మే నాలుగున రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సుకు భారీగా ఉద్యోగులు అయితే తరలి రావాలి. మే పదిహేనున జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు ఉంటాయి. జూన్ తొమ్మిదిన రాష్ట్ర స్థాయి మహా ధర్నా అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు ఎప్పుడో పీఆర్సీ ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉండగా కాలయాపన చేస్తున్నారు. ఉద్యోగుల ఓపికకు సురక్ష అంటే పరీక్షించడం ప్రభుత్వానికి తగదు. ఉద్యోగులకు ఉద్యోగులను బిడ్డల్లా చూసుకోవాల్సింది పోయి జాప్యం చేస్తున్నారు. డిఏలు ప్రకారం మా వేతనాలు పెరగాలి, కానీ డిఏ ఇవ్వడం లేదని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల డిఏ పీఆర్సీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన బాటలు అయితే జరుగుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.